గాలివానకు నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని రాజ్యసభ మాజీ సభ్యులు, ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసి రెడ్డి, పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ధ్రువ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. పెనుగాలులకు, అకాల వర్షానికి పులివెందుల నియోజకవర్గంలోని వేంపల్లి మండలంలో తీవ్రంగా దెబ్బతిన్న అరటి పంటలను వారు పరిశీలించారు. ఎకరాకు రెండు లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టామని, పంట చేతికొచ్చే సమయంలో అకాల వర్షానికి, పెనుగాలికి పూర్తిగా నేలమట్టమైందని, ప్రభుత్వం ఉదారంగా ఆదుకోకపోతే ఆత్మహత్యే తమకు శరణ్యమని కౌలు రైతులు రామగంగరెడ్డి, గజ్జల ఈశ్వర్రెడ్డి వాపోయారు. ప్రభుత్వం ఎకరాకు కనీసం యాభై వేల పెట్టుబడి సాయం అందించాలని, అరటి పిలకలను ఉచితంగా సరఫరా చేయాలని తులసిరెడ్డి, ధ్రువకుమార్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండలం వేంపల్లె గ్రామ పొలాల్లో ఉన్నాం. ఇది అరటి తోట. ఈ అరటి తోటను రామగంగిరెడ్డి గారు, గజ్జల ఈశ్వరెడ్డి గారు కౌలుకు తీసుకున్నారు. ప్రారంభంలో ఈ యొక్క పిలకలు నాటిన తర్వాత ఈ పందులు వచ్చేసి మొత్తము ఆ పిలకలన్నింటినీ ధ్వంసం చేసేసి ఆ విధంగా నష్టపోయారు. మళ్ళా పిలకలు తెచ్చి మళ్ళా నాటుకున్నారు. చేతికొచ్చింది. పంట అమ్ముకునే పరిస్థితుల్లో ఓ దిక్కు గిట్టుబాటు ధర లేదు, రెండో వైపు గోరు చుట్టు మీద రోకటి పొట్ల నిన్న రాత్రి మొన్న రాత్రి గాలి వాన బీభత్సానికి మొత్తం వచ్చేసి పంట అంతా పడిపోయింది. ఒక్కొక్క ఎకరాకు దాదాపు రెండు లక్షల పైచులకు ఖర్చు పెట్టడం జరిగింది. తీరా చేతికొచ్చిన సమయంలో ఈ విధంగా ఒకటి ప్రకృతి వైపరీత్యము, రెండవది ధర లేకపోవడము, మూడవది గతంలో అడవి పందులు నాశనం చేయడము, ఈ విధంగా రైతు పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. ప్రభుత్వం ఆదుకోకుంటే రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఆర్థిక సహాయం చేయాలి. యాక్చువల్గా వాళ్ళకి ఎకరాకు రెండు లక్షల వరకు నష్టం జరిగింది. ఒకవేళ ఆ మేరకు ఇస్తే సంతోషమే, లేదా కనీసం ఎకరాకు యాభై వేల రూపాయలన్నా ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయాలి. మళ్ళా పిలకలు నాటుకునేదానికి పిలకలను ఉచితంగా సరఫరా చేయాలి. లేకుంటే రైతు అతను కోలుకునేది చాలా కష్టం, రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం తీవ్రంగా ఆలోచించాలి. అధికారులు ఇమ్మీడియట్గా ఎన్యూమరేట్ చేసి గవర్నమెంట్కు ఈ సమాచారాన్ని చెప్పాలి. దీన్ని ముఖ్యమంత్రి గారు, తర్వాత ఈ నియోజకవర్గానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కాబట్టి అటు వాళ్ళు కూడా దీని నుంచి తీవ్రంగా ఆలోచించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఇప్పుడు మనం కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లె మండలం వేంపల్లెలోని అరటి తోటలో ఉన్నాం. ఈ అరటి తోట ఈశ్వరెడ్డి, రామరెడ్డి అని వాళ్ళది. వాళ్ళు కౌలుకు ఏడు ఇది ఏడు ఎకరాలు కౌలుకు తీసుకొని సాగు చేశారు. సాగు చేసి అంత పంటను పంటను బిడ్డ కంటే ఎక్కువ చూసుకున్న తర్వాత ప్రకృతి వైఫల్యం వల్ల కోసుకోవాల్సిన కాపుకు వచ్చిన పంట పూర్తిగా ఒరిగి గెలలు గెలలు ఇరిగి కింద పడిపోవడం జరిగింది. దీనిని ప్రభుత్వం వెంటనే పరిశీలించి వాళ్ళకు తగు న్యాయం చేయాలి. హెక్టార్ కనీసం ఎకరాకు అరవై వేలు డెబ్బై వేలు చొప్పున ఇస్తే వాళ్ళకు కనీసం మందుల ఖర్చు అన్నా వస్తుందని వాళ్ళు వాపోతున్నారు. దాన్ని పరిశీలించి ఎంతవరకు వస్తుందో అంతవరకు వాళ్ళకు నష్టపరిహారం చెల్లించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే పెద్దలను తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో అవసరమైతే ఇరిగి వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులందరినీ కూడా కలుస్తామని తెలుపుతున్నాం.